Hello everyone, welcome to Sri Bala Vantalu. రీసెంట్గా 21 రకాల చిరుధాన్యాల పిండితో ప్రీమిక్స్ పౌడర్తో 10 రకాల హెల్దీ రెసిపీస్ వీడియోను చూశాం కదండి. అదే చిరుధాన్యాల పిండితో ఈరోజు మరో 11 రకాల హెల్దీ రెసిపీస్ని చూసేద్దాం. ఈ రెసిపీస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్, డిన్నర్ టైంలో ఎప్పుడైనా కూడా ఈ హెల్దీ రెసిపీస్ని తీసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళదాం. ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీ ప్యాన్ కేక్ అన్నమాట. ఒక 4 గరిటెల చిరుధాన్యాల పిండిని వాటర్ వేసేసి కలిపేసుకొని, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని, ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్ పీసెస్ని వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు జీలకర్రని, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, కొద్దిగా కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీరను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకోవాలి. నేను ఇక్కడ కుకింగ్ సోడా వేయలేదండి, మీరు కావాలంటే కొద్దిగా కుకింగ్ సోడా వేసేసుకోవచ్చు. ఒక మందపాటి ప్యాన్ పెట్టేసుకొని ఒక డ్రాప్ ఆయిల్ వేసేసి టిష్యూ పేపర్తో రుద్దేసుకొని ఈ పిండినంతా వేసేసుకోవాలి. ఆయిల్ని వదిలేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి 15 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి రెండవ వైపు కూడా తిప్పేసుకుందాం. వావ్, చూడండి రెడ్గా ఎంత బాగా వేగిందో. మరో 5 నిమిషాల పాటు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూసామంటే రెండో వైపు కూడా బాగా వేగిపోయింది. మనకు కమ్మనైన ప్యాన్ కేక్ రెడీ అయిపోయిందండి. 4 భాగాలుగా కట్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. మన రెండవ రెసిపీ స్వీట్ బోండా. ఒక కప్పు మిల్లెట్స్ పిండిని వేసుకుందాం ఒక బౌల్లో. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లాన్ని తురిమేసి వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. పాకం ఏమి అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. పిండిలో బెల్లం సిరప్నంతా వడగట్టేసుకొని కలిపేసుకోవాలి. ఒక 2 యాలకుల్ని దంచేసి అలా వేసేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరిని తురిమేసి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నెయ్యిలో వేయించి వేస్తున్నానండి. బోండాలు తినేటప్పుడు కమ్మగా చాలా బాగుంటాయి. కొద్దిగా వాటర్ని వేసుకొని మరీ లూజ్గా లేకుండా పిండిని టైట్గా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పిండినంతా చిన్న చిన్న బోండాల్లాగా వదిలేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బోండాలన్నిటినీ వేయించుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకుంటూ బాగా వేగేంత వరకు బోండాలని వేయించుకొని టిష్యూ పేపర్లో తీసుకుందాం. కమ్మనైన స్వీట్ బోండా మనకు రెడీ అయిపోయిందండి. చూడండి, లోపల కూడా బోండా చాలా బాగా కుక్ అయిపోయింది, చాలా టేస్టీగా ఉంటాయి. మూడవ రెసిపీ టమాటో దోశ. ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు మిల్లెట్స్ పిండిని వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఒక చిన్న మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, ఒక 2 పచ్చిమిర్చి, ఒక 4 వెల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లం, ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. పిండిలో ఈ టమాటో పేస్ట్నంతా వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలిపేసుకుందాం. మరీ లూజ్గా లేకుండా పిండిని ఇలా కలిపేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని దోశ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి టిష్యూ పేపర్తో రుద్దేసుకొని దోశ వేసేసుకుందాం. దోశ కొద్దిగా వేగిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని వేసుకుంటూ రెండో వైపు కూడా దోశని తిప్పుకుంటూ ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని కమ్మనైన టమాటో దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మన నాలుగవ రెసిపీ బీట్రూట్ దోశ. బీట్రూట్కి పైన స్కిన్ అంతా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు మిల్లెట్స్ పౌడర్ని వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిన్న మిక్సీ జార్ పెట్టేసుకొని హాఫ్ కప్పు బీట్రూట్ ముక్కల్ని, హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లిపాయల్ని, కొద్దిగా అల్లం ముక్కల్ని వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పేస్ట్నంతా మిల్లెట్స్ పిండిలో వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ను వేసుకుంటూ ఉండలు లేకుండా పిండిని లూజ్గా లేకుండా బ్యాటర్ని కలుపుకోవాలి. దోశ బ్యాటర్ని ఇలా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని ఒక డ్రాప్ ఆయిల్ వేసి ఉల్లిపాయతో రుద్దేసుకొని దోశ వేసేసుకోవాలి. దోశ పచ్చిదనం పోయిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకొని దోశను రెండో వైపు కూడా తిప్పేసుకొని ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని ఈ హెల్దీ బీట్రూట్ దోశ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఐదవ రకం రెసిపీ పాలకూరతో దోశ. ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు మిల్లెట్స్ పిండిని వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక కట్ట పాలకూరని శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లో వేసేసుకొని ఒక 4-5 వెల్లుల్లిపాయలని, ఒక 2-3 పచ్చిమిర్చిని, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని మిల్లెట్స్ పిండిలో వేసేసుకొని కలిపేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి లూజ్గా లేకుండా బ్యాటర్ని ఇలా రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో రుద్దేసుకొని దోశ వేసేసుకుందాం. దోశ బాగా వేగిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకొని దోశని రెండో వైపు కూడా తిప్పేసుకుందాం.
వావ్, చూడండి ఎంత బాగొస్తున్నాయో దోశలు. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని పాలకూరతో హెల్దీ అయిన దోశ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఆరవ రకం రెసిపీ పాలకూరతో మసాలా వడను ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టేసుకొని చిన్న కప్పు మిలెట్స్ పిండిని వేసాను. అదే కప్పుతో ఒక కప్పు పాలకూరని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసేసుకుందాం. పావు టేబుల్ స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వామును వేసేసుకుందాం. ఒక 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ కప్పు కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని ఫస్ట్ వాటర్ లేకుండా బాగా కలిపేసుకుందాం. తర్వాత కొద్దిగా వాటర్ను వేసుకొని బాగా కలిపేసుకోవాలి. టైట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసి పెట్టేసుకొని అరచేతిలో పెట్టుకొని అలా ప్రెస్ చేసామంటే వడలాగా తయారైపోతాయి. ఇలా రెడీ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వడలన్నీ వేసేసుకొని బాగా వేయించుకోవాలి. వడలు ఒకవైపు వేగిన తర్వాత రెండవ వైపు కూడా తిప్పేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వడలను వేయించుకొని టిష్యూ పేపర్లో తీసుకున్నామంటే హెల్దీ అయిన మిలెట్స్ పిండితో కమ్మనైన పాలకూర మసాలా వడ మనకు రెడీ అయిపోయింది. చూడండి, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఎంత బాగున్నాయో వడలు. వావ్, సూపర్ కదండి. మన ఏడవ రకం రెసిపీ మిలెట్స్ పిండితో వెన్నలా కరిగిపోయే హల్వా తయారు చేసుకుందాం. గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు మిలెట్స్ పిండిని వేసుకొని అదే కప్పుతో 1.5 కప్పు వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఒక కప్పు పిండికి 1.5 కప్పు వాటర్ సరిగ్గా సరిపోతాయండి. ఈ కొలతలు తీసుకుంటే హల్వా చాలా బాగా వస్తుంది. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని, నేను ఇక్కడ జీడిపప్పు బాదం వేసానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోవచ్చు. వేయించేసుకొని నెయ్యితో పాటే డ్రై ఫ్రూట్స్ని సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకోవాలి. అదే బాండిల్లో ఒక కప్పు మిలెట్స్ పిండికి ఒక కప్పు బెల్లాన్ని తురిమేసి వేసేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ను వేసేసుకొని బెల్లం కరిగేంత వరకు ఉడికించుకుందాం.
పాకమేమీ అవసరం లేదండి. ఇలా నురగలు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటర్ వేసి కలిపి పెట్టుకున్న మిలెట్స్ పిండినంతా వేసేసుకుందాం. కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే ఉండలు వచ్చేస్తుంది. కలుపుకుంటూనే ఉండాలి. 10 నిమిషాల టైం పడుతుంది హల్వా తయారవ్వడానికి. 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. బాండిల్ నుంచి సపరేట్గా రావాలన్నమాట, అంతవరకు ఉడికించుకోవాలండి. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యితో పాటు వేసేసుకుందాం. చూడండి, 10 నిమిషాలకంతా హల్వా ఇలా బాగా గట్టి పడుతుంది. బాండిల్ నుంచి సపరేట్ అవుతుందన్నమాట. అంతవరకు ఉడికించుకొని స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. కమ్మనైన హల్వా మనకు రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. వెన్నలా కరిగిపోయి కమ్మనైన హెల్దీ అయిన మిలెట్స్ పిండితో హల్వా మనకు రెడీ అయిపోయిందండి. ఈ హల్వా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరూ చాలా చాలా ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుంది. 8వ రకం రెసిపీ మిలెట్స్ లడ్డు అనమాట. 1 కప్పు మిలెట్స్ పిండి, హాఫ్ కప్పు బెల్లం తురుము, హాఫ్ కప్పు ఖర్జూర పళ్ళు. ఈ క్వాంటిటీ స్వీట్ సరిగ్గా సరిపోతుందండి 1 కప్పు మిలెట్స్ పిండికి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండిల్ పెట్టేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం వేసానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకొని వేయించేసుకొని సపరేట్గా ఒక బౌల్లో తీసుకుందాం. అదే నెయ్యిలో 1 కప్పు మిలెట్స్ పిండిని వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ బాగా 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. 10 నిమిషాల పాటు వేయించుకున్నామంటే పిండి పచ్చివాసన పోయి లడ్డూ టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఎంత బాగా వేయించుకుంటే లడ్డూ టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా వేయించుకొని 10 నిమిషాల పాటు స్టవ్ ఆపేసుకుందాం. పిండి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని హాఫ్ కప్పు ఖర్జూర పళ్ళు, హాఫ్ కప్పు బెల్లం తురుము, వేయించి పెట్టుకున్న మిలెట్స్ పిండిని వేసేసుకుందాం. చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ని కూడా వేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుందాం. ఇదంతా ఒక గిన్నెలో వేసేసుకోవాలి.
ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన నెయ్యిని పెట్టేసుకొని రెడీగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యితో పాటు వేసేసుకొని కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ బాగా కలిపేసుకుంటూ లడ్డూని కట్టేసుకోవాలి. మనకు ఏ సైజు లడ్డు కావాలంటే ఆ సైజు లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డు 15 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. చాలా చాలా కమ్మగా ఉంటాయి. చాలా చాలా హెల్దీ కూడా. 21 రకాల చిరుధాన్యాలతో చేస్తున్న లడ్డు కదండి. మనకు నెయ్యి కూడా ఏమీ పెద్దగా పట్టలేదు. ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే సరిపోయింది. చూడండి, ఒక కప్పు మిలెట్స్ పిండికి మనకు 7 లడ్డూలు అయ్యాయన్నమాట. ఇలాగే మీకు ఎన్ని లడ్డు కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, లోపల కూడా లడ్డు ఎంత బాగుందో. కమ్మనైన లడ్డు రెసిపీ మనకు రెడీ అయిపోయింది. ఇంకొక హెల్దీ రెసిపీని చూద్దాం. పాలకూరని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు మిలెట్స్ పిండిని వేసుకుందాం. ఒక హాఫ్ కప్పు ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. ఒక 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ కప్పు క్యారెట్ తురుము, హాఫ్ కప్పు పొటాటో తురుము వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు పాలకూర వేస్తున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి. 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వామును వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని ఫస్ట్ బాగా కలిపేసుకుందాం. కొద్దిగా వాటర్ను వేసేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ను వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, పిండిని ఇలా కలుపుకొని రెడీగా పెట్టేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్లు కొద్దిగా మిగిలాయి మనకు. స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అంతా రాసేసుకోవాలి దోశ ప్యాన్కి. ఇలా పిండిని వేసేసుకొని మందంగా వేసేసుకోవాలి దోశని. రౌండ్గా వేసేసుకొని ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో దోశను వేయించుకోవాలి. దోశ ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండవ వైపు కూడా తిప్పేసుకుందాం. రెండవ వైపు కూడా దోశ బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇంకొక దోశను కూడా వేసేసుకుందాం. దోశ ప్యాన్కి ఆయిల్ రాసేసుకొని పిండిని వేసి రౌండ్గా దోశని స్ప్రెడ్ చేసుకోవాలి.
స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోశను కుక్ చేసుకోవాలి. దోశ పైన కూడా నువ్వులను చల్లుకున్నామంటే తింటున్నప్పుడు పంటికి తగులుతూ కమ్మగా చాలా బాగుంటాయి. ఆయిల్ను వేసేసుకొని మూత పెట్టేసి ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకుంటూ ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని హెల్దీ దోశ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, లోపల కూడా దోశ ఎంత బాగా కుక్ అయిందో. చట్నీ కూడా అవసరం లేదండి. హ్యాపీగా ఇలాగే ఎన్ని కావాలంటే అన్ని దోశ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. 10వ రకం రెసిపీ క్యాబేజీ కబాబ్. ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు మిల్లెట్స్ పిండిని వేసేసుకొని హాఫ్ కప్పు ఆనియన్ పీసెస్ని వేసుకుందాం. సన్నగా తురిమిన ఒక కప్పు క్యాబేజీ తురుమును వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ కప్పు కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూను పసుపును వేసేసుకొని ఒక 2-3 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఫస్ట్ బాగా కలిపేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ను వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అన్నీ రెడీ చేసుకొని అరచేతిలో పిండి బాల్స్ని పెట్టుకొని అలా ప్రెస్ చేసామంటే రౌండ్గా తయారైపోతాయి. అన్నీ ఇలాగే తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ పెట్టానండి. మీ దగ్గర ఐరన్ ప్యాన్ ఉంటే పెట్టేసుకోవచ్చు. దోశ ప్యాన్కి ఆయిల్ రాసేసుకొని వేయించుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకుందాం. ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. చూడండి, రెడ్గా బాగా వేగిపోయాయి కదా. రెండో వైపు కూడా ఇలాగే వేగేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. రెండో వైపు కూడా బాగా వేగిపోయాయి మనకు. ఒక ప్లేట్లో తీసుకున్నామంటే మిల్లెట్స్ పిండితో హెల్దీ అయిన టేస్టీ అయిన క్యాబేజీ కబాబ్ మనకు రెడీ అయిపోయాయి. చూడండి, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఎంత బాగున్నాయో.
11వ రకం రెసిపీ సొరకాయతో దోశ. ఒక కప్పు మిలెట్స్ పిండి తీసుకున్నాను. ఒక కప్పు సొరకాయ ముక్కలు ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒక 4-5 పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసేసుకుందాం. కొద్దిగా అల్లం ముక్కలను వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని కొద్దిగా వాటర్ను వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఒక గిన్నెలో వేసేసుకుందాం. పావు కప్పు కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. పిండి లూజ్గా ఉండకూడదండి, మరి ఇలా కలుపుకున్నామంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో రుద్దేసుకొని దోశ వేసేసుకుందాం. ఎంత పల్చగా అయినా వేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి దోశలు. దోశ పచ్చిదనం పోయిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత దోశ రెండవ వైపు కూడా తిప్పేసుకుందాం. వావ్, చూడండి ఎంత బాగా వస్తున్నాయో, రెడ్గా బాగా వేగిపోయాయి కదా. దోశని ప్లేట్లో తీసేసుకొని ఇంకొక దోశని కూడా వేసేసుకుందాం. అలాగే వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో రుద్దేసుకొని దోశని వేసేసుకోవాలి. ఎంత పలచగా అయినా రుద్దేసుకోవచ్చు దోశ బ్యాటర్ని. పచ్చిదనం పోయిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకొని రెండో వైపు కూడా దోశని తిప్పేసుకుంటూ ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని సొరకాయతో హెల్దీ అయిన మిలెట్స్ పిండితో దోశ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు నచ్చిన చట్నీతో ఈ హెల్దీ రెసిపీని సర్వ్ చేసుకోవచ్చు. ఈరోజు మనము 21 రకాల చిరుధాన్యాల పిండితో 11 రకాల హెల్దీ రెసిపీస్ని చూసాం కదండి. ఈ రెసిపీస్ అన్నీ కూడా మార్నింగ్ కానీ లంచ్ టైంలో కానీ డిన్నర్ టైంలో కూడా ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, ఫ్యామిలీకి అందివ్వండి. చాలా చాలా హెల్దీ కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.